రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం 2025 సంవత్సరానికి గాను వానాకాలంలో వేసుకునేటువంటి వరి విత్తనాల గురించి తెలుసుకుందామండి. ఇందులో మొదటగా విఎన్ఆర్ కంపెనీ వాళ్ళదండి. ఇది విఎన్ఆర్ కంపెనీ వాళ్ళది అన్నపూర్ణ. దీని పంటకాలం వచ్చేసి 135 నుంచి 140 రోజులండి. ఇది ఎర్రపొట్టుతో రావడం జరుగుతుందండి. ఒక ఎకరానికి 10 కిలోల విత్తనం వేసుకోవాలి. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే బియ్యం సన్నగా ఉంటాయండి, తినడానికి బాగుంటుంది. తర్వాత మనం కమర్షియల్గా వడ్లు అమ్ముకుందాం అన్న బాగుంటాయి. తర్వాత ఎర్రపొట్టుతో ఉంటుంది ఇది. దీనికి రోగాలు చాలా తక్కువ రావడం జరుగుతుంది, తెగుళ్ళు కూడా చాలా తక్కువ, దిగుబడి కూడా మనకు 5 పుట్లు ఈజీగా రావడానికి ఆస్కారం ఉందండి. దీనికి ఎరువుల మోతాదు చాలా తక్కువగా అవసరం అవుతుంది. యూరియా ఒక 30 కిలోలు, పొటాష్ ఒక బస్తా, తర్వాత 20-20 లేదా డిఏపి ఒక బస్తా, తర్వాత స్వర్ణఫలు ఒక బస్తా వేసుకుంటే సరిపోతుంది. దీని పంట జీవిత కాలంలో చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి విఎన్ఆర్ అన్నపూర్ణ. ఇది శ్రీకర్ కంపెనీ వాళ్ళది ఆమని అండి. ఇది కూడా 10 కిలోల బస్తా రూపంలో రావడం జరుగుతుంది. ఈ 10 కిలోల విత్తనము ఒక ఎకరానికి వేసుకోవాలి. ఇది ఎక్కువ దిగుబడి రావడంతో పాటు రైతులకు మంచి రేటు పలకడానికి ఆస్కారం ఉంది. దీనికి కూడా చాలా తెగుళ్ళు తక్కువగా వస్తాయి. ఇది వచ్చేసి 10 కిలోల వేసుకోవాలి విత్తనము. దీనికి కూడా ఎరువుల మోతాదు చాలా తక్కువగా ఉపయోగించాలి. ఇది కూడా మనకు తెగుళ్ళ నుంచి, పురుగులు, దోమల ఉధృతి నుంచి కూడా తట్టుకునే రకం అండి. ఈ రకం ఇప్పుడు మా ఏరియాలో ఎక్కువగా అమ్ముడుపోయే రకం అండి. పంటకి రోగాలు తక్కువ, తెగుళ్ళు తక్కువ, దిగుబడి బాగా వస్తుంది. ఇది మూడవది రాశి వాళ్ళది అన్నం అండి. ఇది మనకు 10 కిలోల విత్తనం సరిపోతుందండి. ఇది కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది. తర్వాత తెగుళ్ళు, రోగాలు తక్కువ. 135 నుంచి 140 రోజుల పంటకాలంతో ఉంటుంది. ఇది కమర్షియల్గా మనం అంటే పంటను లేదా వడ్డను అమ్ముకుందాం అనుకుంటే ఈ రాశి అన్నం అనేది చాలా బాగుంటుందండి. ఇది సుమన్ సీడ్స్ వాళ్ళది ఆమని 99 అండి. ఇది కూడా ఇంప్రూవ్డ్ వెరైటీ అండి. ఇది కూడా ఒక ఎకరానికి వచ్చేసి 10 కిలోల విత్తనం సరిపోతుంది. ఇది నారు పలచగా పోసి నాటు దూరంగా వేయాల్సి ఉంటుంది. దీనికి కూడా మనకు మందు కట్టలు చాలా తక్కువగా అవసరం పడతాయి. తెగుళ్ళు, దోమపోటు, తర్వాత పురుగుల ఉధృతి చాలా తక్కువగా ఉంటుంది. దిగుబడి కూడా మంచిగా రావడానికి ఆస్కారం ఉందండి. ఇది సుమన్ సీడ్స్ వాళ్ళది ఆమని 99.
ఇది కర్నూలు సీడ్స్ వాళ్ళది రచన అండి. ఇది కూడా 10 కిలోల విత్తన రూపంలో మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. దీన్ని గత 9-10 సంవత్సరాల నుంచే మేము రైతులకు విక్రయిస్తూ ఉన్నాం. ఇది తినడానికి బాగుంటుంది, తర్వాత కమర్షియల్గా అమ్ముకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దీని పంట కాలం కూడా 130 నుంచి 135 రోజుల వ్యవధిలో మనకు పంట చేతికి వస్తుంది. తెగుళ్ళు తక్కువ, మందుకట్టలు కూడా చాలా తక్కువగా అవసరమవుతాయి. దోమపోటు కానీ ఇంకా పురుగుల ఉధృతి కానీ దీనికి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక ఎకరానికి ఇది 10 కిలోలు వేసుకోవాలండి. ఈజీగా 5 పుట్లు అంటే 40 బస్తాలు దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. రైతులు మార్కెట్లో అమ్మేటప్పుడు దీనికి మంచి మద్దతు ధర రావడానికి ఆస్కారం ఉందండి. ఇది మహీంద్రా వాళ్ళది సౌభాగ్య అండి. దీని గురించి చాలామంది రైతు సోదరులకు సుపరిచితమే అండి. ఈ సౌభాగ్య వచ్చేసి మనకు ఎర్రపొట్టుతో ఉండడం జరుగుతుంది. తర్వాత మనకు కుకింగ్ క్వాలిటీ అంటే అన్నం తిన్నప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత మనం మార్కెట్లో దీన్ని ఈ వడ్లను అమ్మేటప్పుడు కూడా మంచి రేటు రావడానికి ఆస్కారం ఉంది. ఇది వచ్చేసి 10 కిలోల విత్తనం ఒక ఎకరానికి సరిపోద్దండి. దీనికి కూడా మనకు మందు కట్టలు చాలా తక్కువగా అవసరం పడతాయి. తర్వాత వచ్చేసి ఈ తెగుళ్ళు, పురుగులు, దోమలు ఇలాంటి ఉధృతి నుంచి దీనికి తక్కువ బెడద రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇవి ఇంప్రూవ్డ్ వెరైటీస్ కాబట్టి వీటికి ఆ తెగుళ్ళను కానీ పురుగులు కానీ దోమల ఉధృతిని కానీ తట్టుకునే శక్తి ఉంటుంది. ఇది పంట దిగుబడి మంచిగా రావడానికి ఆస్కారం ఉందండి. తినడానికి చాలా బాగుంటుంది సౌభాగ్య. ఇది బయోసీడ్ వాళ్ళది 504 నెంబరు వరి విత్తనం అండి. ఇది కూడా ఇంప్రూవ్డ్ వెరైటీ అండి. ఇది వచ్చేసి 10 కిలోల విత్తనం మనం ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా ఎర్రపట్టుతో రావడం జరుగుతుంది. దీనికి కూడా మనం ఎరువులు కానీ తర్వాత అంటే ఎరువులు చాలా తక్కువగా వాడాల్సి ఉంటుంది. యూరియా కానీ 20-20 కానీ పొటాష్ కానీ మనకు ఒక బస్తా కూడా వేస్తే సరిపోతుంది దీని పంట జీవితకాలంలో. దీని పంట జీవితకాలం వచ్చేసి 135 నుంచి 140 రోజులు. ఇది కూడా మనకు గింజలు అంటే ఎర్రపట్టుతో రావడం జరుగుతుంది. ఇది మనకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అండి. అంటే మనం కమర్షియల్గా వడ్లు అమ్ముకుందాం అన్నా కానీ చాలా బాగుంటాయి. తర్వాత మనం కుకింగ్ క్వాలిటీ అంటే అన్నం వండుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక ఎకరానికి 10 కిలోల విత్తనం సరిపోద్ది. ఈ 504 వరి కూడా మనం నారు పలచగా పోసుకొని నాటు దూరంగా పెట్టాలండి. ఒక్కొక్క పుల్ల మనకు పెన్సిల్ సైజు కంటే ఎక్కువ లావుగా ఉండడం జరుగుతుంది. దీనికి కూడా పురుగుల ఉధృతి కానీ దోమల ఉధృతి కానీ పుల్ల ఉధృతి కానీ చాలా తక్కువగా ఉంటుంది. రైతులకు మంచి దిగుబడి వస్తుందండి. ఈజీగా 5 పుట్లు రావడానికి ఆస్కారం ఉంది. అంటే 40 బస్తాలు ఈజీగా వస్తుంది.
ఇది శ్రీకర్ కంపెనీ వాళ్ళది లెజెండ్ అండి. ఇది సూపర్ ఫైన్ వెరైటీ అండి. ఇది కూడా వచ్చేసి మనకు విత్తనం 10 కిలోలు అయితే సరిపోతుంది. పంటకాలము 135 నుంచి 140 రోజులు. వడ్లు మనకు చాలా సన్నగా, తర్వాత పాలిష్ కొట్టాల్సిన అవసరం ఉండదు. మనం తినాలనుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇది సూపర్ ఫైన్ వెరైటీ అండి. దీనికి కూడా తెగుళ్ళు, పురుగులు, దోమల ఉధృతి చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత నారు పల్చగా పోయాలి. నాటు కూడా విడవిడ వేసి నాటేసేయాలి. మొక్కలు కూడా దీనికి చాలా తక్కువగా అవసరం అవుతాయి. అంటే ఇంతకుముందు చెప్పినట్లు ఒక బస్తా యూరియా, ఒక బస్తా 20-20 లేదా డిఏపి లేదా ఒక బస్తా పొటాష్, ఒక 10 కిలోల స్వర్ణఫలం అయితే సరిపోతుందండి. పంట దిగుబడి మంచిగా రావడానికి ఆస్కారం ఉంది. ఇది తినడానికి చాలా బాగుంటుంది. ఇది సూపర్ సీడ్స్ వాళ్ళది సూపర్ అమన్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా మనకు ఒక ఎకరానికి 10 కిలోల విత్తనం సరిపోతుంది. ఇది కూడా తెగుళ్ళను తట్టుకొని, తర్వాత దోమ పోటు నుంచి తట్టుకొని, తర్వాత పురుగుల ఉధృతి నుంచి తట్టుకొని, తర్వాత పంట మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇది వచ్చేసి 10 కిలోల విత్తనం మనకు సరిపోతుంది. దీన్ని కూడా మనం నారు పలచగా పోయాలి, నాటు దూరంగా నాటేయాలి. ఇది మనకు రైతన్నలకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది కమర్షియల్గా తర్వాత కుకింగ్ క్వాలిటీ రెండు కూడా బాగుంటాయి ఈ సూపర్ ఆమన్ అనేది. ఇది RNR 15048 అండి. ఇది సుమన్ సీడ్స్ వాళ్ళది. RNR 15048 ఏంటంటే మనకు 120 రోజుల లోపలే RNR 15048 వచ్చేసి 120 రోజులే దీని పంటకాలం అండి. ఇది వచ్చేసి మనకు ఈ బియ్యం తినడం వల్ల మనకు షుగర్ రాదండి. ఇది తెలంగాణ సోనా అని కూడా పిలుస్తారు, లేదా తెలంగాణ సాంబా అని కూడా పిలుస్తారు. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 10 కిలోల విత్తనం సరిపోతుంది. దీనికి కొంచెం రోగాలు రావడానికి లేదా తెగులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి పిచికారీ కూడా 1-2 పిచికారీలు చేస్తే సరిపోతుంది. పంట దిగుబడి దగ్గర దగ్గరగా 30 నుంచి 32 బస్తాలు రావడానికి ఉంది. ఇది ప్రత్యేకంగా మనం తినడం కోసం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ఈ అన్నం కూడా మనకు తింటే చాలా రుచికరంగాను, తర్వాత RNR 15048 బియ్యము షుగర్ పేషెంట్లకు చాలా శ్రేయస్కరం అండి. షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉన్నట్లయితే ఈ RNR 15048 బియ్యం తిన్నట్లయితే వాళ్ళకు షుగర్ కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక 3 ఉత్పత్తులు చెప్తా అండి వడ్లు. అవి సూపర్ ఫైన్ వెరైటీస్ అండి. అంటే చాలా సన్నగా ఉంటాయి. మనం పాలిష్ కూడా కొట్టేయాల్సిన అవసరం లేదు. మనం పొట్టు తీసే మనం ఆ బియ్యాన్ని వండుకొని తినొచ్చు. ఈ అంతకుముందు చెప్పినవి ఏంటంటే కొంచెము వీటి మీద కొంచెం లావు అనిపిస్తాయి. ఈ సూపర్ ఫైన్ వెరైటీస్ ఏంటంటే మనకు పంట దిగుబడి తక్కువ వస్తుంది, కానీ కుకింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. అంటే మనం అన్నం వండుకొని తింటే మనకు చాలా రుచికరంగా అనిపిస్తుంది. బాగా సన్నగా ఉంటాయి గింజలు కూడా. అందులో మొదటగా కావేరీ వాళ్ళది ప్రైజ్ అండి. దీన్ని గత 7-8 సంవత్సరాల నుంచి మేము మార్కెట్లో విక్రయించడం జరిగింది. మంచి దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగా సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉండటం వల్ల ఎవరైతే ఈ బియ్యాన్ని తిందాం అనుకుంటారో వాళ్ళు ఎక్కువగా రైస్ సోదరులు వేయడం జరిగింది. దీని పంటకాలం కూడా 135 నుంచి 140 రోజులండి. దీనికి కూడా మనం కొంచెం నారు పల్చగా పోసి నాటు వేయడం వేసుకోవాలి. మందు కట్టలు కూడా దీనికి చాలా తక్కువగా అవసరం అవుతాయండి. ఇది యశోద సీడ్స్ వాళ్ళది జై శ్రీరామ్ గోల్డ్ అండి. దీన్ని కూడా గత 7-8 సంవత్సరాల్లో నుంచి మేము మార్కెట్లో రైతు సోదరులకు విక్రయించడం జరుగుతూ ఉంది. ఇదేంటంటే మనకు పంట దిగుబడి తక్కువ వస్తుందండి. అంటే ఒక 20-22 బస్తాలు రావడానికి ఆస్కారం ఉంది ఒక ఎకరానికి. కానీ ఈ బియ్యం తిన్న వాళ్ళు మళ్ళీ వేరే బియ్యం తినాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారండి. మనకు సూపర్ ఫైన్ వెరైటీస్లో దీనికి మొదటి ర్యాంక్ ఇవ్వచ్చు. చాలా బాగుంటాయి బియ్యం కూడా. ఇది వచ్చేసి 10 కిలోల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది. పంటకాలం వచ్చేసి 135 నుంచి 140 రోజులు ఉంటుందండి. దీనికి మళ్ళీ ఎరువులు మనం ఎక్కువ వేయొద్దండి. దీనికి కొంచెం రోగాల బెడద ఎక్కువ అండి. కాబట్టి మందులు 1-2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఏ ఇబ్బంది ఉండదు. తర్వాత ఎరువులు కూడా చాలా తక్కువగా ఉపయోగించాల్సి ఉంటుంది. అన్నం మనం కమర్షియల్గా అమ్ముకోకుండా ఓన్లీ అన్నం తినడానికి మాత్రం అంటే మాత్రం ఈ ఉత్పత్తికి అంటే ఈ యశోద వాళ్ళది జై శ్రీరామ్ గోల్డ్కు మించింది లేదండి. ఇది కావేరీ వాళ్ళది చింటూ అండి. ఇది కూడా సూపర్ ఫైన్ వెరైటీ. ఇది వచ్చేసి మనకు ఒక ఎకరానికి 10 కిలోల విత్తనం సరిపోద్ది. ఒక ఎకరానికి వచ్చేసి 10 కిలోల విత్తనం సరిపోతుంది. ఇది కూడా సూపర్ ఫైన్ వెరైటీ. దీనికి కూడా కొంచెము రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుందండి. కానీ ఈ బియ్యము కుకింగ్ క్వాలిటీ ఉండడం వల్ల రైస్ సోదరులు దీన్ని ఎక్కువగా వేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. తర్వాత ఇది 135 నుంచి 140 రోజుల పంట కాలంతో ఉండడం జరిగింది. నారు పల్చగా పోయాలి, నాటు బాగా దూరంగా వేయాలి. మందు కట్టలు కూడా దీనికి చాలా తక్కువగా అవసరం అవుతాయండి. కాబట్టి ఈ తినాలనుకునే వాళ్ళు మాత్రం ఈ కావేరీ చింటూ వేసుకుంటే, బియ్యం తినాలనుకునే వాళ్ళకు ఈ కావేరీ చింటూ కూడా మంచి ఆప్షన్ అండి.